Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 20 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ నిత్యము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ఈ దినమున దేవుని వాక్యమును వినడానికి మన హృదయాలను మనము సిద్ధపరుచుకుందాం. ప్రతిదినము ప్రభువు మనతో మాట్లాడుచు మనలను బలపరుస్తున్న దేవుని యొక్క కృప కొరకై మనమెంతో కృతజ్ఞత కలిగిన వారమై ఆయనను స్తుతించాలి. రండి, నేడు దేవుని వాక్యమును చదువుకుని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 5వ చరణం. యెహోవా దూత వారిని పారదోలునుగాక, వారు గాలికి కొట్టుకొని పోవు పొట్టువలే నుందురుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపను బట్టి మమ్ములను ప్రేమించి మాతో ప్రతిదినం మీరు మాట్లాడుచున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము కూడా వాక్యము వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి, వారిని దర్శించండి, కృంగిన బిడ్డలను లేవనెత్తండి, బలహీనులైన వారిని బలపరచండి, ఆత్మీయముగా వారు వర్ధిల్లునట్లు సహాయము చేయండి. ఎంతోమంది ఎన్నో సమస్యల చేత నలిగిపోతున్నారు. అట్టి వారికి సమాధానమును నెమ్మదిని అనుగ్రహించండి. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రక్కన ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు మనకు తోడయ్యుండి మనలను నిత్యము కాపాడుతూ ఆయన వాక్యమనే ఆహారాన్ని మనకు అందిస్తూ ఎంతగానో మనలను బలపరుస్తున్నాడు.
ప్రతిదినం ఈ రీతిగా దేవుని వాక్యము వింటున్నాము అంటే ఆయన కృపయే. దేవుని యొక్క కృపలో మనము ఏర్పరచబడిన వారము గనుక మనలను ఆయన విడువక నిత్యము కూడా వాక్యము ద్వారా దర్శిస్తున్నాడు. దావీదు భక్తుడు 35వ కీర్తన 5వ చరణములో యెహోవా దూత వారిని పారదోలునుగాక అని, వారు గాలికి చెదరగొట్టు పొట్టువలే నుందురుగాక అని తన శత్రువులైన వారిని గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా ఎప్పుడైతే మనం ప్రభువుని విశ్వసించి ఆత్మీయతలో పెరగడానికి సిద్ధపడతామో అప్పుడు మనకు శత్రువులు అనేవారు ప్రారంభమవుతారు. అప్పటి వరకు మనము కూడా లోకముతో బ్రతుకుతూ లోక స్నేహము కలిగి ఉండి పాపము చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాము గనుక మనకు శత్రువులు ఎవ్వరూ ఉండరు. కానీ ఎప్పుడైతే నీవు వాక్యానుసారముగా రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిస్మము పొంది పరిశుద్ధాత్మ చేత సంధించబడుతూ పరిశుద్ధుల సహవాసమైన సంఘములో ప్రవేశిస్తావో అప్పటి నుండి నీకు శత్రుత్వము అనేది ప్రారంభమవుతుంది. భౌతికమైన శత్రుత్వం వేరు, ఆత్మ సంబంధమైన శత్రుత్వము వేరు. భౌతికముగా మనుషులతో మనకి ఏవేవో శత్రుత్వాలు ఉంటాయి. మనము వారికి మేలు చేయలేదనో, లేక వారు అడిగింది ఇవ్వలేదనో, వారితో సరిగ్గా మనం సహవాసము చేయలేదనో పలు కారణాలు ఉంటాయి. కానీ ఆత్మ సంబంధమైన శత్రుత్వానికి ఒకటే కారణం, నీవు సృష్టికర్త అయిన క్రీస్తుని రక్షకునిగా అంగీకరించడం. ఎప్పుడైతే క్రొత్త జన్మ అనుభవం మనలో ప్రారంభమయ్యిందో మన జీవితములో అపవాది మనకు శత్రువుగా మారతాడు. ఎందుకంటే వాడు ఈ లోకమునకు అధిపతి. వాడి యొక్క చెరలో నుండి మనం విడిపించబడ్డాం. ప్రభువు తన స్వరక్తము చేత మనలను విడిపించాడు గనుక వాడు మనకు శత్రువుగా మారతాడు. అలాగునే మన ఆత్మకు శరీరము అనేది ఒక శత్రువు. అప్పటి వరకు శరీరము యొక్క ఆధీనములో ఆత్మ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ క్రొత్త జన్మ అనుభవంలోనికి మారుతుందో శరీరము శత్రువుగా మారి ఆత్మను లొంగదీయాలని, ఆత్మను గెలవాలని, ఆత్మ మొట్టమొదటి దినాలలో తన స్వాధీనములో ఉన్నట్లుగా స్వాధీనపరుచుకోవాలని శరీరము ఆత్మతో నిత్యము కూడా పోరాడుతుంది.
మూడవది పాపము. పాపములో బ్రతికి పాపము నుండి విమోచించబడ్డాము గనుక పాపము కూడా మనలను తిరిగి తనతో కలవాలని, మనలను గెలవాలని నిత్యము కూడా మనతో పోరాడుతుంది. అలాగునే లోక సంబంధమైనటువంటి జీవితం జీవించాము గనుక ఇప్పుడు లోకము కూడా మనకు శత్రువవుతుంది. అనగా ఆత్మ సంబంధముగా వాక్యానుసారమైన రక్షణ కలిగిన ప్రతి బిడ్డకు శత్రుత్వం అనేది ఈ నలుగురితో ఉంటుంది. ఒకవేళ నేను రక్షించబడ్డాను గాని నాకు ఎవరూ శత్రువులు కారు అని అన్నాము అంటే మనము పొందిన రక్షణ వాక్యానుసారమైనది కాదు అని మనము గ్రహించాలి. వాక్యానుసారమైన రక్షణ పొందిన ప్రతి క్రైస్తవునికి ఈ నలుగురు కూడా శత్రువులే. ఎందుకంటే పరిశుద్ధతకు వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏకీభవించరు. సృష్టికర్త అయిన దేవునితో సహవాసానికి ఏకీభవించరు. ఆత్మీయతలో ఎదగడానికి ఏకీభవించరు. గనుక ఈ నలుగురితో నిత్యము కూడా మనకు పోరాటమే. వీళ్లను మనం గెలవాలి అనంటే దేవుని సహాయము మనకు అవసరం. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తున్నామో ఆయన దూతను మనకి తోడుగా ఉంచి ఆయన దూత చేత మన శత్రువులను పారద్రోలతాడు. పాత నిబంధన గ్రంథములో యేసు ప్రభువారు యెహోవా దూతగా ప్రత్యక్షమైన సందర్భాలు మనమెరుగుదుము. అయితే యేసు ప్రభువారు మన పక్షముగా ఉండి మన శత్రువుతో ఆయన పోరాడి మనకు గొప్ప విజయాన్ని ఆయన ఇస్తాడు. ఆయన సైన్యములకు అధిపతి అయిన దేవుడు మరణముతో పోరాడి మరణపు ముళ్ళును విరిచి మరణముపైనే జయమును పొందినవాడు ఆయన. ఇప్పటి వరకు సృష్టిలో ఎవరూ మరణమును గెలిచిన వారు గాని మరణము పైన జయము పొందినవారు గాని లేరు. కానీ యేసు ప్రభువారు మరణమును గెలిచి మరణము పైన జయము పొందిన ఘనుడైన దేవుడు ఆయన, మహాదేవుడు. అట్టి దేవుడు మనకు తోడుగా ఉండి మన శత్రువులను పారద్రోలి మనకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. అలాగునే మన శత్రువులైన వారు గాలికి చెదరగొట్టబడు పొట్టువలే నుందురు అని కీర్తనాకారుడు మాట్లాడడం మనం వింటాం.
గాలికి చెదరగొట్టు పొట్టు ఎవరు అని అంటే మొదటి కీర్తనలోనే 4వ చరణములో మనము వారెవరో చూస్తాం. భక్తిహీనులైన వారు, లేక దుష్టత్వము కలిగిన వారు, చెడులో బ్రతికేవారు దేవుని యొక్క సన్నిధిలో నిలవలేక ఆయన నుండి పారద్రోలబడతారని, ఆయన నుండి వెడలగొట్టబడతారని లేఖనాలు మనము వింటున్నాం. దేవుని పిల్లలుగా ప్రభువు మన పక్షమున ఉండి మనకు సహాయము చేస్తాడు. అయితే దేవుని మీద సంపూర్ణముగా మనము ఆనుకోవడం నేర్చుకోవాలి. మనలో చాలామందికున్న బలహీనత ఏమిటి అంటే దేవుని పైన ఆనుకోకుండా స్వచిత్తము మీద లేక వ్యక్తుల మీద, తమకున్న ధనము మీద, బలము మీద ఆనుకొని ఏదో నేను జయించగలను అనుకుంటాం. ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో ఎన్ని ఉన్నా ఒక్కొక్క పర్యాయము అక్కరకు రావు. ప్రభువు సహాయము లేకుండా ఏ మనుష్యుడు ఏదీ కూడా చేయలేడు. అందుకనే నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని కీర్తనాకారుడు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా మనకున్న ఇరుకులలో, మనకున్న సమస్యలలో, మనకున్న ఇబ్బందులలో, మనకున్న ప్రతి బలహీనతల నుండి విడుదల పొందాలి అన్న దేవుని కృపా ఆసనము దగ్గరకు మనము రావాలి. ఆయన మన సహాయకుడు, మన విమోచకుడు, మన పక్షమున ఆశ్రయదుర్గముగా ఉండి మనలను తనలో భద్రపరుచువాడు. ఈ దినమున నీకే పరిస్థితులున్నా, శత్రువు నిన్ను తరుముతూ ఉంటే శత్రు భయము నుండి విడిపించబడుటకు ప్రభువు యొద్దకురా. నువ్వెవరివైనను సరే ప్రభువు నీకు సహాయము చేస్తాడు. తన యొద్దకొచ్చిన వారిని ఎంత మాత్రమును కూడా త్రోసివేయడు అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఈ రోజున ఆయన యొద్దకు చేరిన ప్రతి బిడ్డకు నిత్య సహాయకుడుగా ప్రభువు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపా బాహుళ్యము చొప్పున మమ్ములను కాచి కాపాడినందుకు స్తోత్రాలు.
విన్న వాక్యాన్ని ఫలింపు చేయండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించి బలపరచండి. బిడలు మేలు పొందినట్లుగా నడిపించుమని, వారు నిత్యము కూడా మీ సన్నిధిలో ఎదుగునట్లుగా ఫలభరితమైన జీవితం వారికి దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్.